ఈరోజు అయితే hollyland మైక్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాను. ఏంటబ్బా వాయిస్ వినిపిస్తుంది, మనిషి కనిపించట్లేదని చూస్తున్నారా? మరి మనం review చేసే మైక్ అలాంటిది అనమాట. చాలా మంచి మైక్ అయితే నేనైతే కొనుక్కున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు పాత మైక్ అయితే వాడేవాడిని, ఇప్పుడైతే ఈ మైక్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నాను అనుకుంటున్నా. ఇక్కడ చూసారా, నేనైతే మీకు ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, ఆ రోడ్డు మీద అయితే నేను నడిచి వస్తున్నాను. ఇదన్నమాట. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఒక లైక్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం hollyland మైక్ అయితే తీసుకున్నాం అనమాట. అయితే మీరు తమ్ముల్లో చూస్తే అర్థమైంది కదా, ప్రజెంట్ మైక్ అయితే ఇది వాడుతున్నాను నేను. ఈ మైక్ పేరైతే ఏం లేదు కానీ wireless microphone అని ఉంది, చూసారు కదా. ప్రజెంట్ అయితే ఈ మైక్ వాడుతున్నాను నేను. ఇది కూడా బాగానే ఉంది, కానీ ఆ కెమెరాకి యూజ్ అవ్వట్లేదు అనమాట. ఐఫోన్కి, తర్వాత వచ్చేసి మామూలుగా ఆండ్రాయిడ్ ఫోన్కి ఇలాంటి దాంట్లోకి అయితే అవుతుంది, కానీ కెమెరాకి అయితే అవ్వట్లేదు. కాబట్టి నేను hollyland మైక్ అయితే తీసుకున్నాను అనమాట. మామూలుగా కెమెరాకి కూడా ఈ మైక్ యూజ్ అయినట్టయితే ఖచ్చితంగా నేను ఆ మైక్ తీసుకోకపోయి ఉండే, ఎందుకంటే బాగుంది ఇది మైక్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, ఓన్లీ ఫోన్లకు మాత్రమే. ఫ్రెండ్స్ అయితే ప్రజెంట్ అయితే మనం ఈ మైక్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం ఫస్ట్. ఇది అయితే ఏం లేదు, సింపుల్ అనమాట. ఒకటి రెండు పిన్లు ఇచ్చాడు, ఒకటి ఐఫోన్కి ఆల్రెడీ ఉంది, ఇంకో పిన్ వచ్చేసి అది కూడా దానికే ఉంది. సి టైప్ ఒకటి, ఐఫోన్ పిన్ ఒకటి ఇస్తాడు. ఇది అయితే మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. కేస్ అయితే చాలా బాగుంది, ఇది కూడా కేస్ చాలా బాగా అనిపించింది నాకు ఫస్ట్లోని. ఇక్కడ టైప్ సి ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి మైక్, రెండు మైక్లు వస్తాయి, ఒకటి రిసీవరు, అది ఫోన్కు ఉంది. మన ఇంటర్వ్యూ వీడియోలు కానీ లేదంటే ఒక ఇద్దరు మాట్లాడడానికి అయితే అవుట్డోర్ షూటింగ్ అయినా కూడా బాగానే అనిపిస్తుంది. పెద్దగా అంటే అంత పర్ఫెక్ట్ కాదు. ఈ మైక్ వచ్చేసి 3000 అయితే పడ్డది నాకు. కానీ వాయిస్ సరికి వచ్చేసి వాయిస్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. కొంచెం అంటే మామూలుగా ఇండోర్ అయితే బాగానే వస్తుంది, అవుట్డోర్లోనే కొంచెం కష్టం అనమాట. కొంచెం లైట్గా లాక్కుంటుంది, ఎందుకంటే దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ ఒకటి ఉంటుంది కదా, అది పెడితే బాగా వస్తుంది. కానీ అది లేదనమాట, డైరెక్ట్ ఇట్లాగనే నేనైతే వాడుతున్నాను. మైక్ అయితే పర్లేదు, వాడొచ్చు. ఫస్ట్లోని బిగినింగ్ అయితే బాగానే ఉంటుంది. ఇంకా కొంచెం ఒక సబ్స్క్రైబ్ పెరిగే కొద్దీ కొంచెం మంచి మైక్ కొనుక్కోవాలని ఎవరైనా అనుకుంటారు కదా. ప్రజెంట్ అయితే ఈ మైక్ ఇదనమాట. అయితే మనం hollyland మైక్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం ఇప్పుడు. ప్రజెంట్ అయితే ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. hollyland మైక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా మైక్ ఎలా ఉందో.
ఇది కూడా రెండు మైకులు వస్తాయి. అయితే మీకు ఒకటి చెప్పాలి, నేను మామూలుగా ఇది తీసుకొని దగ్గర దగ్గరికి 1 month 1.5 month అయితే అయిపోతుంది అనమాట. అయితే అన్బాక్సింగ్ చేయాలన్న ఆలోచన అయితే నాకు లేదనమాట. అయితే మా ఫ్రెండ్ నుండి, అరే నువ్వు కొని ప్రతిదీ కూడా సబ్స్క్రైబర్కి చూపించాలి, చూపించకపోతే నీ కష్టం కానీ నీ వీడియోలో ఉండే ఎఫెక్ట్ మొత్తం అదంతా ఎలా తెలుస్తుంది వాళ్ళకి అని చెప్తే నేనైతే ప్రతిదీ కూడా ఇంక నుంచి వీడియోలు వస్తాయి. ఫస్ట్ అయితే తీసుకున్నాను, ఇంకా చాలా తీసుకున్నాను, శాండ్ డిస్క్ అని, నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ తీసుకొని అవన్నీ చెప్తాను మీకు. ఆల్రెడీ మీకు GoPro Hero 12 Black తీసుకున్నా కదా, అది కెమెరా అదైతే review అయితే చేశాను. నేను వీడియో స్టార్టింగ్లోనే అదే చేశాను అనమాట, దాంతోనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఫస్ట్ ఛానల్ అయితే Kbro Vlogs ఉండేది, Kbro నేచర్ అనేది తర్వాత చేశాను అనమాట. ప్రజెంట్ అయితే దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. బాక్స్ కూడా మనకైతే ఇది చాలా బాగా ఇచ్చాడు, ఒక బాక్స్ లాగా చాలా బాగుంది. అంటే దేంట్లోనే క్యారీ చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది. దీని మీద ఒక బ్రాండ్ లోగో కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనం Mike తీద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇది చూసినట్లయితే అది మన చేతిలో అయితే పట్టేస్తారు అనమాట. సేమ్ పాతది కూడా ఇంతే ఉండేది, ఇది కూడా అంతే ఉంది. మీకు పాతది కూడా చూపిస్తాను ఒకసారి రెండు దగ్గర పెట్టి. పెద్ద డిఫరెంట్ అయితే అంటే క్వాలిటీ అయితే ఇది బాగుంటది, మరి తక్కువ కాదు కదా. 8,500 రూపాయలు పడ్డది నాకైతే. చూసారా, రెండు సేమే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే దీనికంటే ఇదే చిన్నగా ఉంది, చాలా బాగుంది, ఇలా ఉందన్నమాట. సరే, ఇది పక్కన పెట్టేసి మనం దీని గురించి అయితే చూద్దాము. ఇప్పుడైతే Mike అన్నమాట. ఇది ఒక Mike, ఇది ఒక Mike. చూసారు కదా మైక్లు ఎలా ఉన్నాయో. ఇవేంటంటే ఇవంతా ఇంకా చేద్దాం, వాయిస్ ఎలా వస్తుంది అని చూద్దాము. ప్రజెంట్ అయితే ఇది రిసీవరు. ఇక్కడ ఏంటంటే చాలా ఆప్షన్లు ఉన్నాయన్నమాట, చాలా ఆప్షన్లు దీనికి. ఇది ఒక పిన్ను, నెక్స్ట్ ఇది ఒకటి, చాలా జాకీలు ఇచ్చారన్నమాట కెమెరాకి, తర్వాత ఐఫోన్కి, తర్వాత ఈ ఆండ్రాయిడ్ ఫోన్లకి, అన్నిటికి, ఏ ఫోన్కి దేనికైనా కూడా పనిచేస్తుంది అనమాట. ఇంకా అలా ఉంది. తర్వాత ఈ జాకీలు వచ్చి చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి ఐఫోన్ పిన్, ఇది ఐఫోన్కి పెట్టాలి, ఇది రిసీవర్కి పెట్టాలి. ఇట్లా ఇట్లా రిసీవర్కి పెడితే అయిపోతుంది అనమాట. ఇదేంటి పట్టట్లేదు, ఇది ఐఫోన్కి పెట్టాలి ఇలా ఒకటి. తర్వాత నెక్స్ట్ ఇది ఇట్లా పెట్టాలి, ఇది కెమెరాకి పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది కెమెరాకి, అంటే ఇక్కడ పెట్టేసి ఇది కెమెరాకి పెట్టేస్తే గోప్రో కానీ ఇంక ఏదైనా కూడా దేనికైనా పెట్టుకోవచ్చు. ఇలాగైతే కొన్ని పిన్నులు అయితే ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది దానిది. ఇక్కడ మనకు వచ్చేసి అయితే ఇక్కడ నాయిస్ క్యాన్సిలేషన్ అవడానికి, అంటే బయట వచ్చే సౌండ్లు అవన్నీ అవడానికి ఇది ఒకటి ఇచ్చాడు అనమాట. ఇవి యాక్చువల్లీ రెండు ఉంటాయి, ఒకటి బ్యాగ్లో ఉండిపోయింది అనుకుంటా. అంటే తెలుసు కదా, ఇదైతే నేను దగ్గర దగ్గర 1.5 మంత్ నుంచి అయితే వాడుతున్నాను కాబట్టి ఇవన్నీ అక్కడొకటి ఇక్కడొకటి మనం పెట్టేసాను అనమాట. ఇదైతే తర్వాత review చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇది ఉప్పాల్సిందే ఉంది, ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఇది తెలుసు కదా, ఇవి ఈ కవర్లు గివర్లు అన్నీ ఉన్నాయి, ఈ మాన్యువల్స్ అన్నీ ఉంటాయి కదా, ప్రతిదానికి ఉండాల్సిన ఉంటాయి కదా, ఇదన్నమాట. ఫ్రెండ్స్ మొత్తానికి ఇది మొత్తం చూసారు కదా, ప్రజెంట్ అయితే Mike ఇది అయితే ఇండోర్లో చూసారు, అవుట్డోర్లోకి వెళ్ళి మైక్లు ఎలా పనిచేస్తున్నాయి అనేది చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఒక లైక్ వేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం ఈ మైక్తో అయితే ఇప్పుడు ప్రజెంట్ వాయిస్ అయితే టెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే చూడండి, ఈ మైక్లో నుంచి వస్తుంది వాయిస్. ఇప్పుడు వచ్చేసి hollyland మైక్ అయితే మళ్ళీ ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాము. అలాగే ఫోన్ది ఎలా వస్తుందో అది కూడా చేసి చూపిస్తాను చూడండి. వాయిస్ క్యాన్సిలేషన్ ఇవన్నీ ఎలా వస్తాయి చూడండి ఒకసారి. ఇప్పుడైతే చూసారు కదా, ఇది hollyland మైక్ అనమాట. ఆల్రెడీ కనెక్ట్ చేయలేదు ఇంకా, రిసీవర్ ఇక్కడ ఉంది మైక్ అనమాట. ఇది ఇప్పుడైతే ఫోన్ మైక్తోనే రికార్డ్ అవుతుంది. ఈ వాయిస్ ఎలా వచ్చిందో చూడండి. నెక్స్ట్ వచ్చేసి hollyland మైక్ అయితే నేను కనెక్ట్ చేస్తాను, ఆ వాయిస్ కూడా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వాయిస్ దీంతో వస్తుంది చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే hollyland మైక్లో నుంచి అయితే వాయిస్ వస్తుంది. ఈ వాయిస్ ఎలా ఉందో గమనించండి ఒకసారి. ఇది నార్మల్ మోడ్ అనమాట. నెక్స్ట్ మోడ్ వచ్చేసి మనకి సైడ్ బటన్ ఎల్లో బటన్ ఉంది కదా, ఈ బటన్ ఒకసారి క్లిక్ చేసామనుకోండి మనకైతే గ్రీన్ లైట్ వస్తుంది. ఇదేంటంటే ఇంకా కొంచెం నాయిస్ అంతా మొత్తం క్యాన్సిల్ చేస్తుంది అనమాట. ఇప్పుడైతే చూడండి ఎంతవరకు ఇలాగ వెళ్తూ ఉంటాను, మీరు అయితే వాయిస్ అయితే బాగా వస్తుంది, ఎలా వస్తుందో చూడండి.
మీరే చెప్పాలి, ఏంటంటే వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా, నాకు అర్థం కావట్లేదు కాబట్టి తర్వాత చూస్తాను నేను ఎంతవరకు వస్తుందో చూడండి. ఇదైతే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, దగ్గర దగ్గరికి ఒక 650 ఫీట్ల వరకు అయితే లాగుతుంది అనమాట వాయిస్. మనం ఎంత దూరం వెళ్ళిపోయినా కూడా వాయిస్ అయితే నీట్గానే వస్తుంది. ఇప్పుడు చూడండి దగ్గర దగ్గరికి ఇప్పుడు అయితే నేను ఒక 100 మీటర్స్ అయితే 100 ఫీట్ అయితే వచ్చాను దగ్గర దగ్గరికి. ఇంకా వెళ్తాను చూడండి ఎంతవరకు వస్తుందో వాయిస్ అయితే ప్రజెంట్ అయితే నాకు తెలియదు. అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా దగ్గర దగ్గరకు 1.5 మంత్ అవుతుంది, కానీ ఇంత లాంగ్ వెళ్ళి ఎక్కడ కూడా వీడియో తీసే అవకాశం అయితే రాలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడే ఇంత దూరంగా, అంటే కెమెరా అక్కడ ఉండి ఇంత దూరం వచ్చి తీయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఒకసారి చూడండి బాగానే వస్తుందా లేదో చెప్దాం, చూద్దాం. నేను కనిపిస్తున్నానని అనుకుంటున్నా, ఇంకా వెళ్తా. దగ్గరికి అయితే 150 ఫీట్ అయితే వచ్చాను, కనిపిస్తున్నానని అనుకుంటున్నా. ఇక్కడ చెయ్యి ఊపుతున్నాను చూడండి. ఓకే, ఇంతకన్నా లోపలికి వెళ్తే ఇటు సైడ్ ఏం లేదనమాట ఇంకా. ఓకే, ఇప్పుడు వరకు అయితే దగ్గర దగ్గరకు ఒక 250 ఫీట్లు అయితే దగ్గర దగ్గరకు వచ్చాను అనమాట. అంజయ్య ఇంకా దూరం వెళ్ళమందాము, ఇంకా దూరం వెళ్ళు, ఇంకా దూరం వెళ్ళు. ఓకే, మనోడు అంటే ఇటు సైడ్ ఏంటంటే కొంచెం ఇటు సైడ్ కనిపించింది కాబట్టి మనోడైతే అటు సైడ్ వెళ్ళమంటున్నాను, చూద్దాం.
మొత్తానికి అయితే చూసారు కదా, మనోడైతే దగ్గరికి ఒక 650 కాదు, ఇంచుమించు ఒక 700 750 ఫీట్ల వరకు డిస్టెన్స్లో అయితే నేను ఉన్నాను. ఇప్పుడు కూడా వాయిస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందని అనుకుంటున్నాను, వీడియో చూస్తేనే కానీ తెలియదు.
ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము అన్ని రకాలుగా ట్రై చేసామని అనుకుంటున్నాను. దగ్గర నుంచి కూడా చూశారు కదా, ఫోన్తో కొన్ని రికార్డ్ చేసాము, తర్వాత మైక్తో కూడా చేసాము, అలాగా లాంగ్ డిస్టెన్స్ కూడా చేసాము. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, మొత్తానికి అయితే full review ఇది అనమాట. మొత్తానికి మొత్తం చేశాను అనుకుంటున్నాను, బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేసి ఎవరు ఇప్పటి వరకు కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. కొంచెం సపోర్ట్ ఇస్తే కొంచెం మంచి మంచి వీడియోలు అయితే తీస్తాము. తెలుసు కదా, మన ఛానల్ అయితే టెక్ ఛానల్ కాదు, వ్లాగ్ అనమాట. అయితే ఎలాగో తీసుకుంటున్నాం కాబట్టి ఒకటి ఒకటి మీకు అందరికీ తెలియాలి మా కష్టం ఏంటంటే. ఇంత 8,000 రూపాయలు పెట్టి తీసుకున్నామంటే ఒక Mike సెటప్ చేయడానికి, తర్వాత మళ్ళీ ఇంకో రిసీవర్ ఒకటి తీసుకోవాలి, అవి కూడా తీసుకోవాలి. Mike తీసుకుంటే సరిపోదు కదా, అది కూడా నెక్స్ట్ వీడియోలో, అంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి అవన్నీ చెప్పలేదు మీకు. అది కూడా ఉన్నాయన్నమాట. ఒక Mike తీసుకుంటే ఆ సెటప్ మొత్తం తీసుకుంటే మొత్తం 14,500 పడ్డది అనమాట. Mike ఖాళీగా అయితే మనకి 8,500 పడ్డది. కాబట్టి అన్నీ ఉంటాయి, చెప్పుకోలేము, చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. ఒక్కసారి దీంట్లో దిగిన తర్వాతే తెలుస్తుంది. మామూలు ఫస్ట్ ఏమనుకుంటామంటే ఒక ఫోన్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు అని అనుకుంటాము, కానీ చాలా కష్టం. ఫస్ట్ అనుకున్నంత ఈజీ అయితే ఉండదన్నమాట. దాంట్లో దిగిన తర్వాతే ఒకటి ఒకటి తీసుకోవాలని ఉంటుంది. సరే, మొత్తానికైతే మన వాయిస్ క్లారిటీ రావాలంటే ఇలాంటి మైకులు వాడాలి. ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మన వీడియో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది review. బాయ్.